dhanush తో నటి mamitha Baijuకు జత కుదిరింది. రీసెంట్గా dude ప్రేక్షకులకు మరింత దగ్గరైంది. మొదట మలయాళం మూవీతో తెరపైకి వచ్చిన ఈ బ్యూటీ తమిళం, తెలుగు అంటూ చుట్టేస్తుంది. ప్రేమలతో దక్షిణాది చిత్ర పరిశ్రమను తన వైపు తిప్పుకున్న ఈ అమ్మడు కోలీవుడ్లో ఎంట్రీ ఇచ్చిన తొలి చిత్రం రెబల్ నిరాశపరచడంతో అక్కడ ఈ భామ పప్పులు ఉడకలేదు అనే విమర్శలు కూడా ఎదుర్కొంది. బాల దర్శకత్వంలో వనంగాన్ చిత్రంలో కొన్ని రోజులు నటించి వైదొలిగింది. దీంతో కోలీవుడ్లో చిన్న గ్యాప్ కూడా వచ్చింది. అలాంటిది ఇప్పుడు తమిళంలో బిజీ హీరోయిన్ అయిపోయింది. Pradeep Ranganathanతో జతకట్టిన ద్విభాషా చిత్రం dude దీపావళి సందర్భంగా తెరపైకి వచ్చి ప్రేక్షకుల ఆదరణతో విజయవంతంగా ప్రదర్శింపబడుతుంది కూడా. ప్రస్తుతం విజయ్ హీరోగా నటించిన జననాయకన్ చిత్రంలో ఆయనకు చెల్లెలిగా కీలక పాత్రను పోషించింది. ఈ చిత్రం వచ్చే ఏడాది జనవరి తొమ్మిదిన తెరపైకి రానుంది. తాజాగా సూర్య కథానాయకుడిగా నటిస్తున్న ద్విభాషా చిత్రంలో కథానాయికగా నటిస్తుంది. అదేవిధంగా ఈ రెండు వారం అనే మరో చిత్రంలో నటించి mamitha Baiju మలయాళంలోని ఒక చిత్రంలో నటిస్తుంది. కాగా తాజాగా మరో లక్కీ ఛాన్స్ ఈ అమ్మడిని వరించింది. dhanush సరసన నటించడానికి మలయాళీ బ్యూటీ రెడీ అవుతుంది కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.